ఇచ్చి
ఎట్లయింది గవర్నమెంట్, ఎట్లున్నది ఇదంతా?
ఏం మంచిగా అనిపించలేదు. బస్సుల కాడ ఇదే దొబ్బుడు, ఇట్లే ఎలకల పడ్డా మెట్ల మీద నేను దొబ్బంగా ఈడగదే ఈడగదే దొబ్బుడు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను 5 గంటలకు వచ్చిన.
5 గంటలకు వచ్చినావు. బాక్స్ తెచ్చిపోయారు ఇక. వస్తాయా మరి ఇయ్యాలన్నా బియ్యం వస్తాయా?
ఏమో ఇగో నాకు అక్కడ ఉన్నదా లైన్.
5 గంటలకు వచ్చి పరుకున్నావా?
ఓ ఇగో అక్కడికి ఉన్నారు. ఇవన్నీ మండే పెట్టి ఉన్నారు, నిన్న పెట్టినారట. మేము పట్టకపోయినాం ఇంటికి మళ్ళా.
ఇట్లయితే ఎట్లా పరిస్థితి? గవర్నమెంట్కి ఏం చెప్తావు?
మరి ఏం చెప్పాలి, మేమేం చెప్పాలి, మీరే చెప్పాలి.
గవర్నమెంట్లో ఓట్లు వేసిరుగా మీరే.
వేసినాం ఇక మాకు అన్ని సౌకర్యాలు అన్నాడు. మంచిగా 4000 పింఛన్ అన్నాడు, గవే 2000 గతి అంతే. పింఛన్ కూడా 4000 వత్తలేవు, 2000. ఇక గిదే బస్సుల మీద దొబ్బుడు, నూకేసుడు, అది ఇక్కడ గిదే.
ఇబ్బంది ఉంది అయితే.
ఇక ఇప్పుడు నెల నెలకి ఇస్తే మంచిగా ఉండు, అల్కగా పోతాం. ఇది అయ్యే వరకు దువ్వుకుంటారు, నూకేసుకుంటారు, కొట్లాడతారు, బండలు బాట్లు బాగా లైన్ పెడతారు.
మేము మహిళలు ఓట్లు వేస్తే గెలుస్తారట గవర్నమెంట్ వాళ్ళు మళ్ళా.
మళ్ళా ఇప్పుడు మాకు మంచిగా మేలు చేసిండు కానీ
మార్పు కావాలన్నా
పట్టాలు చేపిస్తా అన్నాడు, పట్టాలు కూడా లేవు, ఏవి లేవు. ఇంకా
మార్పు వస్తే మంచిగా ఉంటుంది అన్నారు. ఎట్టున్నది మార్పు? మంచిగా
ఏం మార్పు ఏం రాలేదు. మార్పు జాబులు ఇస్తానన్నాడు, ఆ జాబులు కూడా గతి లేదు.
అంతేనా?
లేదు. ఒక్క మా ఊరు పేట ఒక్కలకు కూడా ఇయ్యలే.
ఎన్ని గంటలకు వచ్చినావమ్మా?
5:30కు వచ్చినాం.
ఏది పొద్దున? బాక్స్ పెట్టుకొని వచ్చిరా? ఎందుకు బాక్స్ ఎందుకు తెచ్చుకున్నారు?
ఎప్పుడవుతుందో లైన్ ఎవరు తెచ్చిస్తారు? ఎవరు తెచ్చిస్తారు?
ఏది రేషన్ బియ్యమా? ముందే తెలుసా మీకు ఇంత లేట్ అవుతుందని?
నిన్న ఇప్పటికి 3 రోజులు మేము వచ్చి
3 రోజులు తిరుగుతున్నావా?
రాత్రి వచ్చిన బస్తాలు పోయినాయి. నిన్న పొద్దుగాల 9 గంటలకు వస్తే, 9-10 గంటలకు వస్తే ఆ బస్తాలు పోయినాయి అని మళ్ళీ రాత్రి బస్తాలు తెచ్చి పెట్టినాం. రాత్రి బస్తాలు తెస్తే లైన్ వేసి పెట్టినాం. ఆ బస్తాలు పోయినాయి అని మళ్ళీ పొద్దుగాల 5:30కు మళ్ళీ పొద్దుగాల వస్తారు. ఈ బస్తాలు పోతే మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చుకొని కూర్చున్నాం.
బాక్సులు తెచ్చుకొని నేనే తింటున్నాను.
మరి ఏం చేస్తాం,
ఎట్లుందమ్మా 3 నెలలకు ఒకసారి ఇవ్వడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
కష్టం ఉంది జనాలకు,
ఎట్లుంది గవర్నమెంట్ ఇటు చేయడం? ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ ఇటు చేయడం?
మంచిగా లేదు. ఏ నెల ఏ నెలకు అయితే ఈ నెల ఏడిపోతాయి, ఏ వచ్చే వచ్చే లేకుంటే అన్నట్టు ఉంటుంది. 3 నెలల బియ్యం పోతాయేమో అని ఒకరి మీద ఒకరు కొట్టుకున్నాడు తిట్టుకున్నాడు, వెనుకున్నాయి ముందట ముందట ఉన్నాయి వెనక, ఆగం ఆగం చేస్తున్నారు. ఆయనను కూడా రేషన్ ఆయనను కూడా.
5 గంటలకు వస్తాయి. ఈడ లైన్ ఉంది. వీళ్ళు ఏం మెయింటైన్ చేస్తుంది ప్రభుత్వం?
ఎట్లుంది ప్రభుత్వం? ఎట్లుంది?
ఏం ప్రభుత్వం? మందికి మోసాలు చేసి కాలు మొక్కి కాలు మెట్టలు గురించి ఆడలో
ఆడోళ్ళు ఓట్లు ఎత్తారట మళ్ళీ గెలుస్తారట,
ఏమో మళ్ళా మర్చి జన్మలో రాడు.
అంతేనా? నన్ను దొంగ దొంగ అంటారంటాను, నువ్వు కాలం ఎట్లా ఎత్తుకపోయినట.
ఏ మరి అట్లనే ఉంది కదా ప్రభుత్వము. నమ్మించి మోసం చేసుడు మొండిగే కోసి ఏం పింఛన్ 4000 ఇస్తాను ఇచ్చిండా ఇంతవరకు?
ఏం నమ్మించి నిన్నే మోసం
ఆడలకు వరకట్నం ఇస్తాను ఇచ్చిండా సార్? మేము కరెక్ట్ చెప్తున్నాం, మేము ఏం మోసం చేసి చెప్తలేను నేను. నాకు కూడా ప్రభుత్వం కేసీఆర్ ఉండగా కొద్దిగా 3000 ఇచ్చి అవి ఇవో ఇచ్చిండు, చేసిండు. మరి ఇప్పుడు ఇంత నువ్వు చెప్పి చేస్తే మాకు మోసం చేసినట్టు కాదు. నాకు కూడా పింఛన్ వస్తుంది 2000 అని, ఇప్పటిదాకా నువ్వు 4000 ఇస్తాను, ఎందుకు మాట తప్పుతున్నావు? ఆయన ప్రజలను మోసం చేసి గెలిచిండు, ఏం లేదు ఆడ.
అంతేనా? ఎట్లా 3 నెలలకు ఒకసారి బియ్యం ఎట్లుంది పరిస్థితి?
5 గంటలకు వచ్చిన పొద్దుగాల టిఫిన్ చేసుకొని నేనే ఉన్నా, ఇప్పుడు ఇంకా కాలేదు. మీరు బి ఆలోచించండి సార్, మాకు కూడా గరీబ్ వాళ్ళకు సేవ చేయాలి. నువ్వు ఒకటే సీఎం కాగానే నువ్వు మంత్రి పదవిని చేస్తున్నావు, నువ్వు ఇంకా ప్రజలకు ఏం చేస్తావే? నువ్వు మంత్రి పదవి కూడా ఇప్పటిదాకా ఇస్తలేవు. ఏం నువ్వు వాళ్ళకే చేయకుండా ఇంక ప్రజలకేం చేస్తావు?
ఓకే.